మిర్యాలగూడ మండలం రాయనపాలెం గ్రామంలో కరడుగట్టిన కమ్యూనిస్టువాది, భూ పోరాట యోధుడు కామ్రేడ్ రాగిరెడ్డి వీరారెడ్డి నలభై నాలుగవ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. వర్ధంతి సందర్భంగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి ఆధ్వర్యంలో సిపిఎం కార్యకర్తలు, నాయకులు మిర్యాలగూడ పట్టణంలోని సిపిఎం కార్యాలయం నుండి ఈదులగూడ, అవంతిపురం, ఆలగడప గ్రామాల మీదుగా రాయనపాలెం వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. గ్రామంలోని రాగిరెడ్డి వీరారెడ్డి స్తూపం వద్ద ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జూలకంటి రంగారెడ్డి మాట్లాడుతూ విద్యార్థి దశ నుండి కమ్యూనిస్టు భావాలను పుణికిపుచ్చుకొని సిపిఎం పార్టీని బలోపేతం చేశారని గుర్తు చేశారు. పేదలకు భూమి పంపిణీ కోసం రాజీ లేని పోరాటాలు చేశారని చెప్పారు. వీరారెడ్డి పోరాటాలను తట్టుకోలేని భూస్వాములు ఆయనను దారుణంగా హత్య చేశారని తెలిపారు. ఆయన ఆశయ సాధన కోసం నేటి యువత ఉద్యమించాలని కోరారు.
అమర్ హై కామ్రేడ్ రాగిరెడ్డి వీరారెడ్డి. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి కార్మిక కర్షక పోరాటాలు. కామ్రేడ్ వీరన్న
వీరన్న గారికి సాధిస్తాం వీరన్న ఆశయాలను, సాధిస్తాం వీరన్న ఆశయాలను. అమర్ హై వీరన్న, అమర్ హై వీరన్న.
కామ్రేడ్స్, ఈరోజు కామ్రేడ్ రాగిరెడ్డి వీరారెడ్డి యొక్క నలభై నాలుగో వర్ధంతి కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటా ఉన్నాము. వీరన్న ఈ ప్రాంతంలో భూస్వాములకు వ్యతిరేకంగా పేదవాడికి భూమి పంచాలని జరిగే భూ పోరాటంలో అసులు బాసినటువంటి గొప్ప అమరవీరుడు వీరన్న. వీరన్న ఆశయ సాధన కోసం మనమందరం ముందుకు వెళ్ళాలని కోరుతూ.
వీరారెడ్డి గారు ఈ ప్రాంతంలో మిర్యాలగూడ డివిజన్ ఉద్యమంలో యువ నాయకుడిగా ఉండి అనేక ప్రజా సమస్యలు తీసుకొని ప్రజల ఆదరాభిమానాలు చూరగొంటూ ఈ ప్రాంతంలో ఎర్ర జెండాని, సిపిఎం పార్టీని అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నటువంటి సందర్భంలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో జరిగినటువంటి అప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలలో సిపిఎం పార్టీ సర్పంచ్లుగా గెలిచినటువంటి సందర్భంలో అందులో వీరన్న పాత్ర బాగా ఉన్నది. ఈ ప్రాంతంలో ఏ సమస్య వచ్చినా కూడా వీరారెడ్డి గారు దళితుల పక్షాన, గిరిజనుల పక్షాన, పేద ప్రజల పక్షాన ఉండి అనేక ఉద్యమాలు, పోరాటాలు చేస్తున్నాడు. ఈ ప్రాంతంలో ఈయన ఉంటే ఇక్కడ ఎర్ర జెండాకి ఎదురులేదు. ఇక్కడ ఎర్ర జెండా వెనక్కి పోవాలంటే వీరారెడ్డిని ఇక్కడ అంతమొందించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి భూస్వామ్య శక్తులు, ఆ రోజు ఉన్నటువంటి గుండాలు ఈ ఇక్కడ వీరన్నని ఇక్కడ హరిజనులకు జరుగుతున్నటువంటి భూ పోరాటంలో వాళ్ళకు దక్కాల్సినటువంటి బంచరాయి భూమిని వాళ్ళకి ఇప్పించాలని చెప్పి ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి పోరాటంలో వారికి అండగా ఉన్నటువంటి సందర్భంలో ఆగస్టు పదిహేనున దేశవ్యాప్తంగా స్వాతంత్ర దినోత్సవ జెండాలు ఎగురుతున్నటువంటి తరుణంలో ఇక్కడ పేద ప్రజలకు వారి యొక్క భూమిని సాగు చేసుకునేటువంటి హక్కు లేకుండా ఉన్నది. వారికి నిజమైన స్వాతంత్రం రాలేదు. ఈ రోజు నేను వారికి భూమికి అండగా ఉంటానని చెప్పి ఆ భూమి మీదకి పోయినటువంటి సందర్భంలో కాపుగాసి తప్పదాగినటువంటి గుండాలు గొడ్డళ్లతో అతి ఘోరంగా నరికి నరికినటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నది.
మనందరికీ గుర్తొచ్చేది ఏంది అని అంటే వీరుడు అతి చిన్న వయసులోనే అనేక ప్రజా సంఘాలను నిర్మించడంలో ప్రధాన పాత్ర పోషించాడు. మిర్యాలగూడెంలో భూస్వామ్య గుండాలు రాజ్యం వెళ్తున్న రోజుల్లో ఆ గుండాలను ఎదిరించి మరి తన యొక్క జీవనాన్ని కొనసాగించాడు. అదేవిధంగా తన గ్రామంలో పేద ప్రజలకు చెందాల్సిన భూమి పేద ప్రజలకు చెందకుండా భూస్వామ్య గుండాల చేతిలో ఉందని చెప్పేసి ఆ భూమి పంపకంలో తన ప్రాణాలు వదలడం జరిగింది.
రాగిరెడ్డి వీరారెడ్డి గారి వర్ధంతి సభను రాయనపాలెం గ్రామంలో జరుపుకుంటున్నాం. తను అమరుడైనా ఇంకా మన మందైనా ఉన్నట్టుగానే మొత్తం కూడా ఇవాళ ఉన్నటువంటి మరి పార్టీ యంత్రాంగం అంతా కూడా ఇవాళ రావాల్సిన వాళ్ళందరూ కూడా ఇంకా యువతరాన్ని మొత్తాన్ని కూడా పార్టీలోకి రాబట్టడానికి ప్రయత్నాలు కూడా చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. రాగిరెడ్డి వీరారెడ్డి గారిని కొంతమంది భూస్వాములు, పార్టీ ముసుగులో ఉన్న భూస్వాములు మరి మాటుగాచి ఆ రకంగా హత్య చేయడం అనేది జరిగింది. ఆయన ఒక మధ్యతరగతి కుటుంబంలో ఆర్థికంగా ఉన్నప్పటికీ కూడా ఎస్ఎఫ్ఐ నుంచి డివైఎఫ్ఐలో ఉద్యమంలో కీలక పాత్ర పోషిస్తూ ఆ రోజు రాఖీ పౌర్ణమి ఫిఫ్టీన్త్ ఆగస్టు అన్ని కలిసిన రోజే రావడం జరిగింది. అంతకుముందే ఇక్కడ కొన్ని గుండాలు భూస్వాములు దళితులకు ఇప్పించినటువంటి ఏదైతే భూమి ఉందో, బంజరు భూములు ఉన్నాయో గవర్నమెంట్ సంబంధించిన భూముల్ని మరి మళ్ళా తిరిగి భూస్వాములు సేద్యం చేస్తున్నారు అని చెప్పేసి ఆ రీతిగా నమ్మించి మరి ఆ రకంగా ఆ పొలాలలో పిలిపించి ఆ రకంగా మరి మాటిగాచినటువంటి కిరాయి గుండాలు హత్య గావించడం అనేది జరిగింది.
ఈ గ్రామంలో పేద ప్రజలకు అండగా ఉంటూ వారి భూమి సమస్య మీద కేంద్రీకరించినప్పుడు అక్కడ ఉన్నటువంటి భూస్వామ్యులు ప్లాన్ చేసి అతను చంపి చంపడం అనేది జరిగింది. అతను చాలా చురుకైన వ్యక్తి. పేద ప్రజలకు ఏ అన్యాయం జరిగినా వెంటనే స్పందించి ప్రజా సంఘాలను నిర్మించే విషయంలో కానీ వాళ్ళను కాపాడే విషయంలో కానీ ఆయన నిత్యం యువకుడుగా ఉండి గ్రామంలో పనిచేసినటువంటి సందర్భం.
పాలెం గ్రామ పక్షాన విప్లవాల అభినందనలు తెలియజేస్తూ, ఇప్పటికీ వీరన్న బతుకుంటే ఇప్పటికే అరవై ఐదు సంవత్సరాల వయసులో ఉండేటటువంటి పరిస్థితి అనేది ఉండేది. ఆ రోజు ఉన్నటువంటి మూమెంట్లో వీరన్న ఎవరికి కూడా ఇబ్బందికరంగా పరిస్థితులు వచ్చినా కూడా నేనున్న అంటూ అని చెప్పేసి అని ఉరుకుల ఆయన ఉరుగా ఉరుకుల పెడుతూ ఎదుటి వారిని కూడా ఉరికిస్తూ ఆ రకంగా ఎస్ఎఫ్ఐ కోసం, డిఎఫ్ఐ కోసం, పార్టీ కోసం ఆయన తన వంతు ప్రయత్నం చేయటం అనేది జరిగింది. ఆ సందర్భంలోనే మన పార్టీ ఇచ్చినటువంటి పిలుపును దృష్టిలో ఉంచుకొని భూపోరాటాలు నిర్వహించాలి, ఎక్కడైతే పేదలు భూమి లేకుండా ఇబ్బందులు పడతా ఉన్నారో వాళ్ళ కోసం పోరాటం చేయాలని చెప్పేసి పార్టీ ఇచ్చినటువంటి పిలుపును అందుకో అందుకొని ఆయన భూ సంస్కరణ ఉద్యమంలో నే నేపథ్యంలో భాగంగా భూముల సమస్యల కోసం ఆయన పోరాటం జరి చేయటం అనేది జరిగింది.
అందరికీ కూడా పెద్ద చరిత్ర ఉన్నది. వీరన్న గారు అప్పట్లో పేద ప్రజల భూములు కావాలని చెప్పేసి పంచడం కోసం వెళ్తుంటే ఈ భూములన్నీ కూడా భూస్వాముల చేతుల్లో ఉండేవి. భూస్వాముల కానించి పేద ప్రజల పంచాలని వెళ్తున్న క్రమంలో బాటగాసి వీరన్నను చంపడం జరిగింది.
రాగిరెడ్డి వీరారెడ్డి గారు ఎస్ఎఫ్ఐ యువ నాయకుడిగా, డివైఎఫ్ఐ యువ నాయకుడిగా ఉండి ఈ ప్రాంతంలో భూముల ఇళ్ల స్థలాలు పంచుతుంటే కాంగ్రెస్ గుండాన భూస్వామ నా గుండాలు హతమార్చి చంపడం జరిగింది. ఆయన వీరారెడ్డి గారిని చనిపోవడం పోతే ఇంకా ఎవరున్నారు ఈ ప్రాంతంలో అనుకున్నారు. కానీ ఈ ప్రాంతంలో వేలాది మంది వీరారెడ్డిలు పుట్టుకొస్తున్నారు. ఆయన వారసులుగా మేమందరం కూడా ఆయన అడుగుజాడల్లో పయనిస్తామని.
నాలుగవ వర్ధంతి ఈరోజు మనం జరుపుకుంటా ఉన్నాం. వీరన్న అంటే నిజమైనటువంటి ఒక యువ కిషోరంగా, ఒక వీరుడుగా ఆయన మరణించడం అనేది జరిగింది. పేద ప్రజలకు భూమి దక్కాలని చెప్పేసి ప్రభుత్వ భూములు కానీ మిగులు భూములు కానీ భూమి లేనటువంటి పేదవాళ్లకు ఉండాలని చెప్పి ఆ జరుగుతున్నటువంటి పోరాటంలో ఆయన బలి కావటం అనేది జరిగింది. ఆయనని మాటుగాసి ఓ ప్లాన్ ప్రకారంగా ఆనాడు ఆ అరాచక ఆ భూస్వాములు హత్య చేయటం అనేది జరిగింది. వీరన్న ఆయన చిన్న వయసులోనే ఎర్ర జెండా భుజానేసుకొని పేద విద్యార్థుల కొరకు, యువకుల కొరకు, పేదవాళ్ళ కొరకు నిత్యం వాళ్ళకు దగ్గరగా ఉంటూ వాళ్ళ సమస్యల పరిష్కారం కొరకు నిరంతరం పోరాడినటువంటి నాయకుడు కామ్రేడ్ వీరన్న. ఆయన మాతో పాటు మరి పార్టీలోకి, సంఘంలోకి రావడం అనేది జరిగింది. మేమందరం కూడా ఒక టీమ్గా మేము కలిసి పనిచేసే వాళ్ళం. కానీ ఆ రోజు ఆ రకంగా జరుగుద్దని చెప్పేసి ఊహించలేదు. ఆయన మరి ఒక్కడే అక్కడ పేదవాళ్లకు భూమి మనం ఇప్పించాము, ఆ భూమిని మళ్ళీ అక్కడున్న భూస్వాములు, ఆ గూండాలు వాళ్ళు ఆక్రమించుకుంటారని చెప్పగానే ఆయన దాన్ని కాపాడటానికి వెళ్ళి బలి కావటం అనేది జరిగింది. కానీ భౌతికంగా లేకపోయినా ఆయన యొక్క ఆశయాలు, ఆయన త్యాగాలు ఈనాటి యువతరం, విద్యార్థులు అందరూ ఎప్పుడు గుర్తు చేసుకొని వీరన్న ఆశయాలను సాధిస్తామని చెప్పేసి వందలాది మంది కార్యకర్తలు ఆ విద్యార్థి ఉద్యమం నుంచి అనేక మంది యువకులు కూడా వచ్చి పనిచేయటం అనేది జరుగుతూ ఉన్నది. అమరవీరుల యొక్క ఆశయాలు ఖచ్చితంగా నెరవేరుతాయి, దాన్ని ఎవరు ఆపలేరు. ఎందుకంటే ఎర్రజెండా తప్ప, ఎర్రజెండా ఎజెండా తప్ప ఇంకొక ఎజెండా అనేది ఈ సమాజానికి ఏమాత్రం అందరికి పనికొచ్చేటువంటిది కాదు. మనం చూస్తా ఉన్నాం, మన దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తయి డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో మనం అడుగు పెట్టాం. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నా స్వాతంత్రం వచ్చి, మరి ఈ స్వాతంత్ర ఫలాలు ఎవరికి అందుతున్నాయని కాక చూస్తే దేశంలో ఉన్న మొత్తం సంపదలో నలభై శాతం సంపద ఒక్క శాతంగా ఉన్నటువంటి కార్పొరేట్ చేతిలో ఉంది.